కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగు బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో కార్యసిద్ధి ఉంటుంది. వ్యాపార విజయము ఉంది. మనోబలం పెరుగుతుంది. పట్టుదలతో లక్ష్యాన్ని సాధిస్తారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థికంగా నష్టం రాకుండా జాగ్రత్త పడాలి. ఆవేశపరిచేవారున్నారు. సందర్భాన్ని బట్టి వ్యవహరించాలి. మిత సంభాషణ ఉత్తమం. ముఖ్యమైన కార్యాల్లో ఏకాగ్రత అవసరం. శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవారాధన మానొద్దు, మేలు జరుగుతుంది. ఏ పని చేసినా ఇంట్లో వారికి చెప్పి చేయటం మంచిది. నేడు ఆకస్మిక ధనలాభం గోచరిస్తుంది. ఆస్తి వ్యవహారాలు ఓ కొలిక్కి రానున్నాయి. ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. పరిస్థితులు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని మరింత సంతోషంగా గడుపుతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూగృహ యోగాలున్నాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఈరోజు మీరు ఎవరి నుండి ఏమీ ఆశించకపోవటమే మంచిది. మీ లక్ష్యాలకు మీరు ఆలోచనలు మాత్రమే కట్టుబడి ఉండండి. అదృష్ట యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి లోటుండదు. కొద్దిగా శ్రమ ఎక్కువగా ఉన్న ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఏ విషయానికి నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. మీ విషయంలో నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. విదేశీ సంస్థలతో సంబంధాలు ఏర్పడతాయి. రెండవ ఆదాయ మార్గం గురించి సన్నిహితులతో చర్చిస్తారు. విద్యార్థులు శ్రమతో మంచి ఫలితాలు సాధిస్తారు. IT, వైద్య విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. కోర్టు కేసులు చక్కబడతాయి. మీ మాటకు తిరుగుండదు. స్నేహితురాలతో చెట్టా పట్టాలేసుకుని తిరుగుతారు. మీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తే విజయం తథ్యం.
నిరుద్యోగులకు అనుకూల వాతావరణం. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఇక ఈరోజు వీరు ఆరోగ్యమైతే అధమంగా ఉంది వీరిది. సంపద కూడా అధమంగానే ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి ఆరోగ్యానికి మీ రోజువారీ దుస్తులు ధరించడానికి తెల్ల బట్టలు వాడండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.